Telangana times news స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై ఐదు నాడు O G cinema, power star Pawan Kalyan cinema release అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా టికెట్ రేట్లను పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. సాధారణ ఆ, సి- ఆ, థియేటర్లలో ఒక టికెట్ వెనకాల నూట ఇరవై ఐదు రూపాయలను, మల్టీప్లెక్స్లలో నూట యాభై రూపాయలను పెంచుకునేందుకు అవకాశం కల్పించింది. అయితే ఇది అక్టోబర్ నాలుగు వరకు కొనసాగే అవకాశం ఉంది. అయితే బెనిఫిట్ షోకు మాత్రము ఒక టికెట్ను వెయ్యి రూపాయలకు ఆ, నిర్ణయించారు. ఆ, ఈ థియేటర్ సిబ్బంది, ఆ, న- చిత్ర బృందం అంతా కూడా కలిసి వెయ్యి రూపాయలుగా నిర్ణయించారు. ఇదంతా ఒక ఎత్తైతే, ఒక అభిమాని మరి ముందుకొచ్చి ఒక టికెట్ను లక్ష రూపాయలకు ఆయన కొనడం జరిగింది. చిత్తూరు జిల్లా నివాసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని ఒక టికెట్ను లక్ష రూపాయలకు మరి అతను కొన్నాడు. ఓజీ సినిమా మొట్టమొదటి టికెట్ను ఈ అభిమాని కొనడం జరిగింది. ఈ కొనడంతో పాటు మరొక స్ఫూర్తిదాయకమైన ఒక ఆ, సూచనను కూడా ఆయన ఆ, ఏపీ ప్రభుత్వానికి, పవర్ స్టార్ ప- పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. ఈ లక్ష రూపాయల టికెట్ను తాను కొన్నానని, ఆ లక్ష రూపాయలను ఆ, చిత్తూరు జిల్లాలో అత్యంత వెనుకబడినటువంటి నాయన్ చెరువు గ్రామ పంచాయతీ అభివృద్ధికి వాడాలని సూచించాడు. ఇది ప్రస్తుతం నా సో- సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతుంది. చాలా మంది ఈ యొక్క ఆలోచనను అభినందిస్తున్నారు.
Lighting sir.
ఫోటోలు అదే వీడియోలో రికార్డ్ చేయనా? తిన చెప్తా ఉండు.
పోతా ఉంది, పోతా ఉంది.
ఆహా, అట్లా అది కాదు, వీడియో ఉండు బా. జరాదన్న. ఉండు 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 ఉండు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ఈ నెక్స్ట్ వెనస్డే మన రిలీజ్ కానున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ సినిమాకి చిత్తూరు నియోజకవర్గంలో ఫస్ట్ టికెట్ కొనడం జరిగింది. జనసేన పార్టీ వాళ్ళందరితో చర్చించి ఈరోజు ఫస్ట్ టికెట్ నేను వన్ ల్యాక్ ఇచ్చి కొనడం జరిగింది. ఈ వన్ ల్యాక్ని నేను జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నా. డొనేట్ చేసే దాంట్లో ఈ ఇచ్చిన వన్ ల్యాక్ని చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న నాయన్ చెరువు పంచాయతీకి డెవలప్మెంట్కి వాడాలని కూడా నేను పార్టీ వాళ్ళని కోరాను. పార్టీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. సో ఆ, చిత్తూరు ప్రజలందరినీ ఓజీ సినిమాని చూసి దాని ఘన విజయం ఆ, చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఇలాగే రానున్న సినిమాలను కూడా, ఇండస్ట్రీలో వచ్చే ప్రతి సినిమాను కూడా థియేటర్కి వచ్చి థియేటర్లో ఆదరించాలని అందరినీ చూస్తున్నాను, అందరినీ కోరుతున్నాను. సో ఇక్కడ దీనికి మాకు కోఆపరేట్ చేసిన రాఘవ థియేటర్ మేనేజ్మెంట్ పవన్ అన్న గారికి, శేఖర్ అన్న గారికి కూడా స్పెషల్ thanks చెప్తున్నాం. సో అందరూ వచ్చి థియేటర్లో ఈ సినిమాని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇలాగే మరిన్ని సినిమాలు కూడా సక్సెస్ కావాలని కూడా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
కొద్దిగా పైకి ఎత్తండి పక్క. ఎస్ ఎస్ లైటింగ్ పడుతుంది. కొద్దిగా పైకి.
బాబులకే బాబు, బాబులకే బాబు.
అంతేనా? అరిస్తే కదా.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఏ పట్టుకో లోచన చూడు. వెనకాల రండి. ఎస్.
ఇదా.